అనగనగనగనగా ఒక అడవిలో ఒక పెద్ద మేకల గుంపే ఉంది. ఆ మేకలన్నీ వరుసగా లైన్లో అన్నీ ఒకేసారి వెళ్తూ ఉంటాయి. అవి ఎక్కడికి వెళ్ళినా కానీ అన్నీ కలిసే వెళ్తాయి, కలిసే వస్తుంటాయి. ఆహారం కూడా అన్నీ ఒకే చోట ఉంటూ గుంపులు గుంపులుగా ఉంటూ ఆహారాన్ని తింటూ సంతోషంగా జీవిస్తూ ఉన్నాయి. అవి అలాగా ఎక్కడికి వెళ్ళినా సరే ఒకే చోట ఎందుకుంటాయంటే, ఏదైనా ప్రమాదకరమైన జంతువు వచ్చిందంటే అన్నీ ఒకేసారి పరిగెట్టవచ్చు. ఆ వచ్చింది వేటాడడానికి వచ్చింది ఏదైనా కానీ దేన్ని పట్టుకోవాలో దేన్ని పట్టుకోకూడదో, ఏది బలంగా ఉందో ఏది సన్నంగా ఉందో తెలియక కన్ఫ్యూజ్ అవుతాయి అని అనుకుంటాయి. వాటిలోంచి ఒక అల్లరి మేక తప్పి బయటకు వచ్చేసింది. అదేమీ తప్పిపోలేదు, కావాలని బయటకు వచ్చింది. ఎందుకంటే అది అందరితో ఉండటం ఇష్టం లేక అది ఒక్కతే తిరగాలని, ఏదైనా ఆహారం దొరికితే అది రుచిగా ఉందంటే చాలు నేను ఒక్కదాన్నే తింటాను, పక్కన వాళ్ళు కూడా తింటే తొందరగా అయిపోతుంది కదా అని మేక అనుకుంది. అందుకని ఆ మేకల మందలో నుంచి బయటకు వచ్చేసింది. అది అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ ప్రకృతి అందాలను చూసుకుంటూ వేరే ప్లేస్కి వెళ్ళిపోయింది. అది అలాగా చాలా దూరం వచ్చేసింది. చుట్టూ చూస్తూ ఉంది. అరే, అక్కడ ఉన్న దానికన్నా కానీ ఇక్కడే ఎక్కువ మంచి ఆహారం ఉంది, నాకు ఇక్కడ భలే బాగా నచ్చింది, నేను ఇక్కడే ఉండి ఆహారం తింటాను అని మేక అనుకుంటూ ఉంది. అది అలా అనుకుంటూ ఉండగానే ఒక పెద్ద పులి ఆహారం వెతుక్కుంటూ అటుగా వస్తూ ఉంది. అది అక్కడికి రాగానే మేకపిల్లను పులి చూసింది. పులి మేకపిల్లను చూడగానే నాకు మంచి ఆహారం దొరికిందని పులి అనుకుంటూ ఉంది. అప్పుడు మేక దానిని చూసి బెంబేలెత్తి వణికిపోయింది. కానీ మేక తెలివైంది కదా, అందుకని పులిరాజా, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మూడు ప్రశ్నలు అడుగుతాను, మీరు అన్నీ నిజాలే చెప్పాలి. మీరు నిజాలు చెప్పారంటే మీరు నన్ను వదిలేయాలి
అని ఆ బుజ్జి మేక ఆ పులిని అడిగింది. అప్పుడు పులి, ఓకే, నేను నిజమే చెప్తానో చెప్పను, మూడు నిజాలు కావాలి, మూడు నిజాలు చెప్పానంటే సరే ఖచ్చితంగా నిన్ను వదిలేస్తాలే అని పులి చెప్పేసరికి ఇంకా ప్రశ్నలు అడగటం మొదలుపెట్టేసింది బుజ్జిపిల్ల. ఏమనంటే, మొదటి ప్రశ్న, మీరు ఒక బుజ్జి మేకను చూశారు, దానిని చూసి కూడా దాంతో మాట్లాడుతూ ఉన్నారు, నిజమా అబద్ధమా అని అడిగింది. అవును నిజమే.
అంది పులి. నేను పులికి ఎదురుపడ్డా కానీ భయపడకుండా దానిని ప్రశ్నలు అడిగి నిజం చెప్పమని అన్నాను. అది నిజమా అబద్ధమా అంది మళ్ళీ. అప్పుడు మళ్ళా అవును అది కూడా నిజమే అని అంది పులి. మరి ఈ రెండు నిజాలే అయినప్పుడు మనల్ని నన్ను చూసి పరమవీరురాలని మా మేకల మందలో మెచ్చుకుంటారు. మిమ్మల్ని చూసి మీ పులి మందలో ఒట్టి పిరికిదానివి, ఒక చిన్న మేకను చూసి నువ్వు భయపడ్డావా, దాన్ని వదిలేసి వచ్చావా అని అంటారు. ఇది నిజమా అబద్ధమా అని మళ్ళీ అడిగింది. అప్పుడు పులి అవును ఇది కూడా నిజమే అని అంది. మరి పులిరాజా, ఇప్పుడు నేను మూడు ప్రశ్నలు అడిగాను. మీరు మూడింటికి కూడా అవును ఇది నిజమే, అవును ఇది నిజమే అంటూ మూడు సార్లు కూడా నిజాలే చెప్పారు. మరి మనం మాట్లాడుకున్న ప్రకారం నిజం చెబితే వదిలేయాలి కదా అని అంది మేక. అప్పుడు పులి, శభాష్, నువ్వు గటికురాలివే, నువ్వు ఇంత పెద్ద పులి ఎదురుపడ్డా కానీ నువ్వు ఆహారం అయిపోతావని తెలిసినా కానీ ఇంత బాగా మాట్లాడావే, నా చేత నిజాలు చెప్పించావు, నీ ప్రాణాలు నువ్వు కాపాడుకున్నావు, శభాష్ అని పొగిడింది మేకపిల్లను. అప్పుడు మేకపిల్ల, మహారాజా, నేను పొగిడినా ఏం చేసినా కానీ మీరు నన్ను వదిలేయాలి అనుకుంటే ఇప్పుడే వదిలేస్తారు, లేదంటే తినాలి అనుకుంటే ఇప్పుడే తినేస్తారు. నాకు ఇప్పుడు అర్థమైంది ఏమిటంటే మీరు మనసున్న వాళ్ళు మహారాజా, మీలాంటి మంచి మనసు ఇంకెవరికి ఉంటుంది? ఇలాంటి వాళ్ళను నేను ఎప్పుడూ చూడలేదు. ఒక మూడు ప్రశ్నలు నిజం చెప్పినంత మాత్రాన నన్ను వదలాలని ఏమీ లేదు. అయినా మీరు నన్ను వదిలిపెడతారు అంటున్నారు. మీకు ఎంత మంచి మనసు ఉంది మహారాజా అంటూ దాన్ని పొగుడుతూ ఉండేసరికి దాని మంచి మనసు గురించి అదే ఆలోచించుకుంటూ, నాకెంత మంచి మనసు ఉంది, మరి దీన్ని వదిలేయాలా లేక నా ఆహారం లేదని చెప్పేసి దీన్ని తినేయాలా అని ఆలోచనలో పడిపోయింది పులి. పాపం ఆ బుజ్జి మేక ఇప్పుడు వదులుతుందా లేక మళ్ళీ తింటుందా, వదులుతుందా లేక మళ్ళా తింటుందా అనే ఆలోచనలో పడిపోయింది బుజ్జి మేక. తర్వాత పులి, శభాష్, నువ్వు మహా తెలివైన దానిలాగా ఉన్నావే, ఇంత పులిని కూడా నువ్వు ఇట్టే ఓడించగలిగావు. నువ్వు మంచి మనసు మంచి మనసు అంటూ నాలో లేని మనసును కూడా నువ్వు బయటికి తీసుకొచ్చావు. నువ్వు చాలా మంచిదానివి, చాలా బుద్ధివంతురాలివి, చాలా తెలివైన దానిలాగా ఉన్నావు. సరే, నేను నిన్ను వదిలేస్తాలే, నిన్నేం తిననులే అని పులి చెప్పేసరికి సంతోషంతో మేక గంతులు వేసింది. పిల్లలు, మీకు ఈ పులి మేక కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much.